అదే వేషాలు వేశాడట, ఏమిటో?
అవి వేషాలు కాదండి, ఆయన అకల అనంత కోటి బ్రహ్మాండ నాయకుడు. ఈ లోకొక యుగంలో అధర్మం పెరిగినప్పుడు ఆ అధర్మాన్ని నిర్మూ నిర్మూలించి ధర్మాన్ని కాపాడడం కోసం ఆయన ఒక్కొక్క అవతారంలో దాల్చి ఆ ధర్మాన్ని రక్షించడం కోసం దాల్చిన అవతారాలండి ఆయన.
అన్ని అవతారాల సంగతి సరే గాని మీ దసరా వేషాలు కాదంటారు, ఇప్పుడైతే దశావతారాలే అంటారు.
వేషాలు కాదు, దశావతారాలండి. అవును,
చాలా చక్కగా వివరించారు. అందులో మరి మరి చాలా చిన్నగా ఉంటాడంట నాకులాగా వామనావతారం అంట, ఏమిటది?
అది అది బలి చక్రవర్తి అహంకారాన్ని నిర్మూలించడానికి వామనావతారంలో వచ్చారండి. మరి ఆ కృష్ణ పరమాత్మగా ఉన్నప్పుడు ఎంతో ఎత్తుకు ఎదిగి విశ్వరూప సందర్శనాన్ని చూపించారండి ఆ స్వామి. అది
అంటే ఆయన తలుచుకుంటే ఎంత ఎత్తుకైనా పెరగగలరు, ఎంత తక్కువకైనా వచ్చి సూక్ష్మ రూపాన్ని కూడా దాల్చగలరు అంటారు.
ఎంత తక్కువకైనా చూపించ. అవునండి,
చాలా బాగా చెప్పారండి. మా పద్మావతి దేవికి అన్ని విధాలా తగిన వరుడేనని అనుకుంటున్నాను. మరి అలాగే
మా అబ్బాయే తగిన వరుడని మేము అనుకుంటున్నామండి.
సరే, మరి మా అమ్మల గురించి మీరు ఏమైనా ప్రశ్నలు అడగాలనుకుంటే ఖచ్చితంగా అడగవచ్చండి.
తప్పకుండానండి. మీ అమ్మాయి ఏం చదువుకుంది, మీ అమ్మాయి గుణగణాలు ఏంటి అని చెప్తే మేమందరం కూడా వింటామండి, తెలుసుకుందాం అనుకుంటున్నాం.
మా పద్మావతి దేవి ఆకాశరాజు అలాగే ధరణీదేవి యొక్క కుమార్తె. ఆవిడ అయోనిజ. మరి మా అమ్మాయి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి, త్రిలోక పూజ్యురాలి, అందరికీ అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి, బిడ్డలను పాలించే కల్పవల్లి. అలాగే ఆవిడే శ్రీ సౌందర్య లహరి కూడా. ఎక్కడ చూసినా ఆవిడ లేకుంటే మనుగడే లేదు. ఆవిడ లక్ష్మీ స్వభావం కాబట్టి, ఆవిడ లక్ష్మీ అంశే కాబట్టి, ఆవిడ లేకపోతే ఈ జగత్తు సృష్టి మొత్తం కూడా మనుగడే లేదు. మా అమ్మ అడుగు పెట్టిన వేళ విశేషం ఒకటి శ్రీదేవి రూపంలో, ఒకటి భూదేవి రూపంలో మీ ఇంట అడుగు పెడుతుందండి. శ్రీదేవి రూపంలో సిరి సంపదల్ని ప్రసాదిస్తుంది. భూదేవి రూపంలో ఓర్పు, సహనత అన్నీ ఉండి ఒక సద్గుణ సంపన్నురాలై మా అమ్మ ఇంటిని తీర్చిదిద్దుతుంది అనటంలో
అంటే మా అబ్బాయికి తోడు నీడగా అడుగుజాడలో నడుస్తుంది అంటారు, అంతేగా?
చేదోడు వాదోడుగా ఉంటుందండి మీ అబ్బాయికి.
సరేనండి, అయితే మేము సంతోషంగా మా అబ్బాయికి తగిన వధువు మీ అమ్మాయి అని మేము కూడా సంతోషంగా సమ్మతి తెలియజేస్తున్నాం.
అలాగే మా పద్మావతి దేవికి మీ శ్రీనివాసుడే తగిన వరుడు అని మేము కూడా అంగీకరిస్తున్నామండి.
సంతోషం అండి, శుభం.
శుభస్య శీఘ్రం.
ఏడుకొండలవాడ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద,
వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద
ఆపద మొక్కులవాడ
వడ్డీ కాసులవాడ లక్ష్మీ వెంకటరమణ గోవింద
వడ్డిగా
గోవింద గోవింద,
గోవింద గోవింద
గోవింద
అలివేలు మంగ పద్మావతీనాథ గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద.
గోవింద.
గోవింద.